చెంపకు వేసినానా, చెంప కొట్టినానా మా నాయనకు.
అవును.
కోపం వచ్చి. కోపం మీద బైకులో పోతాండా, హీరో హోండాలో కూర్చొని. అక్కడి నుంచి ఏందో కారో ఏందో వచ్చి గుద్దేదలికే పోయి సైడ్ కాలువలో పడినా, అప్పుడు నడ్డిపూసలు ఇరిగిపోయినాయి. ఇగో అల్లాడుతాండా, ఏమి లేవు.
అందులకే పెద్దలకు గౌరవించవలెను, తల్లిదండ్రులకు పూజించవలెను.
ఏమంటే పానాలతో బతికినాను, కిడ్నీలు రెండు లేవు. అప్పటి నుంచి నేను పెద్దోళ్ళకు ఏమనలే, పెద్దోళ్ళకు కానీ ముసలోళ్ళకు కానీ, ముసలోళ్ళు మాలేసిన ఇప్పుడు ఎవరికైనా చూస్తే నమస్కారం పెట్టేది గురువులకు కానీ దేవుని. అందుకే నువ్వు పోతా అంటే ఆంజనేయ స్వామి పోతా అన్నాడు పో.
నీ వచ్చిన కారణమేమి?
కాదు స్వామి.
నీ వచ్చిన పని ఏమిరా?
ఏం లేదు స్వామి.
ఇలా తిరుగేమి?
నీకు ఒక విషయం అడగాలని వచ్చిన.
ఏమిరా?
దేశమంతా నీకు పూజలు చేస్తాన్నారు కదా.
అవునవును.
వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాండావంట. నా కోరిక నెరవేర్చు స్వామి, నీవు దేవుడైతే.
నీ మనసులో ఉన్నది నేను చెప్పవలయునా?
అవును స్వామి, నా మనసులో ఏముంది అది కరెక్ట్గా చెప్పితే నువ్వు ఆంజనేయవే.
నా సిమ్ము.
లేకపోతే నేను నమ్మను.
నీ మనసులో ఉన్నది నేను కనుగొనవలయునా?
ఎవరైనా నమ్మే వాళ్ళకు కూడా నేను నమ్మనేను.
మూర్ఖుడా, నీ మనసులో ఉన్నది నేను కనుగొనవలయునా?
నేనేమనుకున్నానో ఏం లేదో అడిగినా నువ్వు కరెక్ట్గా చెప్పితే నువ్వు దేవుడే, లేకపోతే నా ఇంటి వెనకాల దయ్యమే.
అప్రయోజకుడు. ఒరేయ్, నీకు వృద్ధాప్యం వచ్చినది.
ముద్దా తిన్నానా?
కాదురా, వృద్ధాప్యం వచ్చినది, ముసలి వాడవైనావు.
ఎవరు?
ఇటువంటి వయస్సులో.
ముసలాన్ని అయినానా?
అవును.
లేదు స్వామి, అంతా నాకు 30, 20 ఎన్ని?
ఇగో లాస్విత మమ్మీ మీదనే కూర్చుంది.
50 ఇయర్స్ నాకు.
ఇటువంటి వయస్సులో వివాహము కావాలని అనుకున్నావు నీ మనసులో కదా?
అమ్మో, అట్లా లేవద్దు.
వివాహం అంటే?
వివాహము.
పెళ్ళా?
ఆ.
కనిపించదు, కనిపించదు.
ఎవరు కనిపించలేదు?
మమ్మీ మీద కూర్చో.
ఎంత బాగా తెలుసుకున్నావు స్వామి. స్వామి నమస్కారం తండ్రి, నువ్వు ఆంజనేయవే, ఖచ్చితంగా చెప్పినావు స్వామి, ఖచ్చితంగా చెప్పినావు.
మళ్ళీ రప
ఇదిగో పొద్దున్నే టెంకాయలు నీకు ఎన్ని కావాలో దా, కాళ్ళ మీదే టెంకాయలన్నీ కాళ్ళ మీదకి వచ్చేస్తా.
ఎవరు మాట్లాడు.
ఓ స్వామి, అబ్బా ఎంతగా ఎవరైనా చెప్పినారా నువ్వే కనుక్కున్నావు స్వామి.
ఒరేయ్, నీ మనసులో ఉన్నది నాకు తెలియను కనుక వెళ్ళు, నాకు సమయం అవుతున్నది, నేను పోవలేను.
ఎంత బా ఎంత బాగా క్యాచ్ చేసినావు స్వామి నా మనసులో ఉండేది.
స్వామి ధన్యవాదాలు.
ఎన్నాళ్ళకైతుంది స్వామి నాకు పెళ్ళి? ఆడి మనిషి లేడీస్ నేనా చేసేది నాకు?
అప్రయోజకుడా. ఒరేయ్ వెళ్ళురా, నాకు సమయం అవుతుంది చెప్పి.
లేదు స్వామి, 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 ఎన్నాళ్ళకైతుంది స్వామి నాకు పెళ్ళి? పెళ్ళి అయితే చాలు స్వామి. దో పెళ్ళి అయితే మరుసటి రోజే పానం విడిచిపెట్టమని విడిచిపెడతా.
తుంట వేధవ. ఒరేయ్, ఒక్క సంవత్సరమునకు నీకు వివాహం అవుతున్నది, వెళ్ళు. పట్టు తీర్థగంధ.
సంవత్సరానికా? అయ్యో, మళ్ళా సంవత్సరం అంటే మళ్ళా ఇట్లా కాలము.
అవును.
అంత దూరం తట్టుకోలేను స్వామి.
అయ్యేం లేదు, ఒకటే ఒకటి ఉన్నాను స్వామి. కొంపలో పూజ చేసే వాళ్ళు కూడా లేరు, హోటల్లో పోయి తింటాండా.
ఎప్పుడు కావలేను?
ఆ?
ఎప్పుడు కావలేను?
నాకు ఇప్పుడు ఏందో పండగ వస్తుంది చూడు స్వామి ఇప్పుడు. ఇదే సంక్రాంతి పండగ లోపలే మేమిద్దరు సంక్రాంతి చేసుకుంటాం స్వామి.
సంక్రాంతి పండుగ.
గంగెద్దును పట్టుకొచ్చి ఇంటి ముందర దానం ఇచ్చి వాళ్ళకు అన్ని సౌకర్యం చేసి మేము ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో సుఖంగా ఉండాలనుకున్నాం స్వామి.
ఒరే, నీ మనసులో ఎట్లున్నో అట్లు జరుగుతుంది. వెళ్ళు వెళ్ళు.
అయితుందా?
ఆ.
అబ్బా చాలు స్వామి, చాలు, నాకు అంతే చాలు. కాదు స్వామి, నాకు ఎవరు వాళ్ళు వరకట్నం ఇస్తారా?
ఏమి వరకట్నము కావాలినా?
కావాలి స్వామి, నా కొంపలో ఏంది లేదు. ఎవరికో పుట్టిన బిడ్డకు సాకాలంటే నాకు అంతో ఇంతో ఈకపోతే నేను ఎట్లా ఏమని సాకేది? ఎవరికో పుట్టినామకో.
ఎంత కావాలేను కట్నము?
నాకు చాలా వద్దు, వాళ్ళ సొమ్ము నేను ఆశను. 90 లక్షలు లెక్క, 8 కేజీలు బంగారం చాలు. వాళ్ళ సొమ్ము నేను ఆశను.
ఛీ వేధవ, కట్న కట్న కానుకలకు
మరి అబ్బా అబ్బా ఏంది వద్దుపో స్వామి, ఇదే పెళ్లి చేసేటట్టున్నావా?
వెధవ, కట్న కానుకలకు ఆశపడుచున్నావు కనుక నీకు వివాహమే కాదు. వెళ్ళు వెళ్ళురా.
పోతాండలేపా.
ఎటు దాటుదు ఈ వారధికనే నీకు తోచదాయే, ఎటు దాటు ఈ వారధికనే.
అవును చాలా.
ఈ రూపమున బోవ ఎల్ల రాక్షసులు. జై శ్రీరామచంద్ర. అవురా, లంకాపురము సమీపించితిని. ఇదే లంకాపురము. ఈ లంకాపురము చూడ చూడ నా కన్నుల కడుశోచ్యములై బహువిశాలముగా ఇంతింత దాని బలములచే అలలు మీద పడి వచ్చున్నట్టున్నది. ఆ యొక్క లంకాపురము కావలి ఉన్నటువంటి యొక్క రాక్షసి నిద్రించి ఉన్నది. దీని వీరులకు నా పదపల్లములు చొప్పడి వినపడకుండగా మెల్లమెల్ల నన్ను దూరిపోవుటకు నా దండి శరీరము దాచితిని. ఇప్పుడే లంకాపురములో
భళి భళి రే భళి భళి రే భళి భళి రే భళి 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 రే నీవెవ్వడవు మరి నీకు పేరేమి? ఒరే వనచరాధమా, సురసిద్ధ గరుడ గంధర్వ నరువరుల నన్ను బోర నిన్ను పంచినారా? ఎవరు నీవు? నీ వచ్చిన కారణమేమి?
నిన్ను పంపిన ప్రభుండెవడో చెప్పరా కోతి చెడుమతి.
ఓ సీదానవి, నీవు ఎవరు, నీ పేరేమి? నీవు నన్ను లంకాపురములో పోనివ్వకుండా అడ్డము నిలిచితివి. నీ పేరేమో చెప్పు.
లంకాధీశుడైనటువంటి రావణ బ్రహ్మ ఆజ్ఞ చేత ఈ హజద్వారము చెంత కావలి ఉన్నాను లంకకు. నా పేరు లంకని. నీవెవరు? నిన్ను పంపిన ప్రభుండెవడు? నీవు రాచటం ఏదో చెప్పరా కోతి చెడుమతి.
ఓ శ్రీదానవి, ఈ లంకాపురము సమస్త వైభవముల చేత ఉన్నదని చూడవచ్చితిని.
ఆ?
దారి విడు. నేను లంకలో ప్రవేశించి లంకాపుర వైభవము చూచి వచ్చేదను. లేదా నీ జుంజులు వెంట్రుకలు పట్టి దినదిప్పి నేలకు అప్పడించిపోయేదను.
ఏమి? లంకాపురము చూచుటకు వచ్చితివా? లంకాపురము చూచుటకు వచ్చితివా?
అవును.
ఎన్ని పట్టణములు చూచినను లంకాపురి పట్టణము చూచుటకు నీకు కాదు, ఆ ప్రపితామహుడైన బ్రహ్మకైనా వశము కాదు. వచ్చిన దారి పట్టుకుని పోయేదవా? నిన్ను గసగస నమలి కలుక్కున మృంగవలయునా? నేను పోనివ్వను, ఒక్కడుగైనా నువ్వు లంకలో పెట్టనివ్వను.
నన్ను పోనీయవా?
పోనివ్వను.
నేను చొరబడిన
ఆ, ఏ! అబ్బా! ఆ, ఏ, ఏ, ఏ! అబ్బా! ఆ, ఈ కాకి. ఆ, అబ్బా, అబ్బా! అబ్బా, మహాత్మా ఆంజనేయ. కపికులోత్తమ నన్ను.
హర్ష, హర్ష.
మహాత్మా, నన్ను క్షమించు. అబలను స్త్రీని నన్ను చంపవలదు స్వామి, నన్ను.
జాగ్రత్తగా విందు. వెళ్ళు. లంకాపురి వశమాయే భయమింకా లేదాయే.
ఒరే కోతిరే! తని తోం తత క్షణ తని తత తని క్షణం తని క్షణం తని క్షణం.
పని పనిదే పెద్ద పనిదే.
తయ్య తయ క్షణ తయ తయ తయ. ఒరే నరాంతక, దేవాంతక, త్రిశిరాంతక, ఖడ్గరోమ, ఒరే వృశ్చిక రోమ, ఎక్కడి నుంచో కోతి మన లంకా పట్టణంలో వచ్చినది, లంకణిని బెదిరించినది.
ఏమన్నా?
ఏమి కోతి లంకలేక రాకూడదు. కోతి వచ్చిన సమాచారం ప్రభువుడైన రావణ బ్రహ్మకు తెలిసిన మనకు దండనగును. కనుక ఆ కోతిని ఎక్కడున్నా పట్టి చంపదము రారా.
ఎక్కడున్నది ఆ కోతి?
అదిగో అక్కడ కోట బురుజు పైన ఉన్న చూడు. అదిగో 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 కోట బురుజు పైన పైన ఖాళీ అవుతున్నావు రావుని. అదిగో అదో పట్టు. ఆ, ఏ రామ రామ రఘుపతి. ఈ విధముగా ఆంజనేయుడు అనేక రాక్షసులను వధించిన వాడయను. ఆ లంకకు కావలినటువంటి 7 కోట్ల రాక్షసులను హనుమంతుడు సంహరించిన వాడాయను. అప్పుడు రావణ బ్రహ్మ సీతామహాదేవి తెచ్చి లంకలో చెరబెట్టి ఉన్నాడు. కనుక ఆ సీత దగ్గరికి ఆ రావణ బ్రహ్మ ఏ విధముగా వచ్చుచున్నాడనగా, ఘన కిరీటంబులు కర కంకణములు ముద్రికా మేఖలంబులు దాయక కోరుచు భటులరు దేర పడిబడి నాగాధిపతిని సాధించు అని కొల్వునకు.
భలే రావణ, భలే రావణ.
భలే రావణ. వెడలేనే అసురాపాతి వేడు కాదో, వేడు కాదో, వెడలేనే అసురాపాతి వేడు కాదో, వేడు కాదో. అడుగులు తొడిబడి నడువగా, తొడిబడి నడువగా, ధడ ధడ ఎడుగులు తొడిబడి నడువగా, ధడ ధడ ఎడుగులు.
వాడను మదిలో.
వెడలేనే రావణుడు వేడు కాదో, వేడు కాదో.
బంగారి జరి
బంగారి జరి సల్వలు చుంగులు తీరగా, బంగారి సల్వలు బంగారి సల్వలు చుంగులు తీరగా,
చుంగులు తీరగా, పాలు రగలసిన వాడను మదిలో.
వెడలేనే అసురాపాతి వేడు కాదు.
ఫలి ఫలి రే. ఫలి ఫలి రే. ఫలి ఫలి రే. దయ తక్షణ దయ దయ దయ. ఓహో రావణ చక్రవర్తి, పంక్తి కంఠముని కంఠ ప్రభా చక్రవర్తి, తమ మృదు పదములకి నమస్కరించుతున్నామయ్యా, నమస్కరించుతున్నాము దానవాగ్రణి.
వందనమప్పో, వందనమప్ప.
వందనములయ్యా తమ
మీ చరణారవిందములకు 10,000 వందనమయ్యా, 10,000 వందనము. మంత్రులారా, సచివ చంద్రులారా, నా ముఖ్యమైనటువంటి వీరభటులందరూ ఏతించినారేమిరా మంత్రులారా?
ఏమయ్యా? అందరూ వచ్చి తమ తమ పనుల యందు జాగ్రత్తలై ఉన్నామప్పా.
హిత పురోహిత దండనాయక సేననాయక అవసరిక ఛత్రిక చామరిక భటనాటకాయ పరివారమందరూ నా కొలువు కూటమునకు రాదగినటువంటి వారందరూ వచ్చినారేమిరా మంత్రి?
అప్పా. ప్రభు. అయ్యా. అయ్యా. ప్రభు. అయ్యా, మేమెల్లరూ వచ్చి మా పనుల యందు జాగ్రత్త కలిగి ఉన్నామప్ప. ఇక్కడే ఉన్నామప్ప.
మంత్రి.
అయ్యా.
మిమ్ముల ఈ యొక్క సమావేశమునకు రప్పించిన కారణమేమనగా?
అవునయ్యా, మమ్మల్ని పిలిపించిన కారణమేమి?
ఏమనగా, దండకారణ్యములు ఆ రాముని భార్యకు సీతను కొని వచ్చే లంకారాజ్యములో చెరబట్టి 10 మాసములైనది. 10 మాసముల నుండి రామ రామాయను ధ్యానమే గాని రావణాయను ధ్యానమే మరచినది. ఇప్పుడే అశోకవనమునకు పోయి ఆ సీతతో తక్కించి తాలించి వేలించి విధానమైన స్వాధీనపరచుకునవలెను.
తదితోం క్షణం తదితై క్షణం తదితోం కదా. ఫలి ఫలి రే ఫలి ఫలి రే ఫలి ఫలి రే ఫలి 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 రే.
ఆహా ఆహా, ఏమి ఈ సీత మోహనాకారం! ఈ సీత నాకు తగినది కానీ ఆ రామునికి తగినది కాదు. ఏమా అందము, ఏమా చందము! ఆహా, విలునము వంటి కనుబొమలు, దొండపండు వంటి అధరము, ముత్యములు వంటి పలువరస, నీలములు వంటి ఆ కురుల సౌందర్యము. ఈ సీత భార్య అయినటువంటి ఆ యొక్క రాముని జన్మ ధన్యమనుకుంటుని. కానీ మిథిలా నగరంబు నుండి ఈ సీతను జయించి తీసుకుని రావలెనని అలనాడు హరివిల్లు మోపెట్టినటువంటి ఆ రాముని చూచిన కొలది నా హృదయము భగ్గు భగ్గున మండుచుండెను. అట్టి సీతను అరణ్యము నుండి నా లంకారాజ్యమునికి తెచ్చినటువంటి వీరాధి విజయుండను లంకాధిపుడను. ఇప్పుడు ఈ సీతను పలుకరించదనా? పలుకరింతునుగాక. సీత, సీత, కన్నెత్తైనను చూడవా? నాతో మాటాడవా? అదేనుగాక. పలుకవే మురోవి చక్కెర పలుకు రుచుల, చిలుకవే బాల నా తోడ పలుకవేల. నిన్నటి రేత్రి నీవు నా కలలో చిన్నగా మోమునంటుచున్ చక్కిలగిలబెట్టి గ్రక్కున నామది సంతసింపచేయవే, ముచ్చటలాడవే పిలచి ముద్దొకటియ్యవే మోహనాంగి. సీత, నీ రాముడు గీముడు కాదు, లోకములో ఉన్నటువంటి అగ్ని యమ వరుణ వాయువ్య కుబేర అష్టదిక్పాలకులు కూడా నేను చెప్పినట్లు ప్రవర్తించవలయును. యమధర్మరాజు కూడా నేను చెప్పినట్లు ప్రాణములు గైకొనిపోవలయును. వరుణుడు కూడా నేను చెప్పినట్లు వర్షించవలయును. వాయుదేవుడు కూడా నేను చెప్పినట్లు చల్లగాలి ఇయ్యవలయును. నాకు 1,00,000 మంది కొడుకులు, ఇంద్రజిత్తాది కొడుకులు, ప్రహస్తాది మంత్రులు, కుంభకర్ణాది తమ్ములు కలిగినటువంటి వీర విజయుండను. నా లంకారాజ్యము చూడుము. అష్టద్వారం పురం లంక, 7 కోటలు 8 వాకిళ్ళు, నవకోటి శివాలయములు, అనగా 9 కోట్లు శివాలయములు గలవు నా లంకారాజ్యమునందు. వనిత రాముడు వచ్చి వనది బంధించి నిలచిన కడివెమై నన్ను సాధించి, నీ రాముడు సముద్రములు దాటి ఈవలకు వచ్చి నన్ను జయించి నిన్ను కొనిపోవునన్న మాట నీళ్ల మూట. ఒక్క పలుకు పలకవే చిలకల కొలికి.
ఏమేరా పాపాత్మా?
ఆ?
వాలెనను నీవు ఇటువలెనను నీవు ఈ మాటలన దాగునా పాపాత్మా?
పాపాత్మ
ఇటువలెనను నీవు ఈ మాటలన దాగునా?
పాపాత్మ
కంటకమతి, కంటకమతి, పతివ్రత వాల్గంటీని నన్నుందలంచక ఇటువంటి తుంట మాటలాడితివిరా దుష్ట, సకలలోక పాపిష్ట. ఈ స్థలము విడిచి నీ స్థలమునకు తొలగిపోరా రావణ, అసత్య పోషణ.
ఆ? సీత, నేను అసత్య పోషకుడనా? నీ రాముడు అసత్య పోషకుడు. 2 నెలల వధించితిని, 2 నెలల వధించితిని. ఆలోచించుకొనుము. నీ మనస్సు మార్చుకొని నన్ను వివాహమాడి నా లంకా రాజ్యము రాణి వైతివా సజీవముగా ఉండగలవు, లేదా నీ శరీరము ముక్కలు ముక్కలుగా తరిగి మా రాక్షస జాతికి ఇందు చేయగలను. జాగ్రత్త, ఆలోచించు. మంత్రి, పోదాము పద. భూమి జాయతు సంశయం మనోహరుడైన రాముడు.
నీల నీల శరీరుడు భూమి జాయి సంశయం భూజాత లోకమా దండము దురిత వినాశని దండము లోక జనని తగు మృదుపాణి దండము షట్కదవేణి దండము సీతా భవాని దండము తల్లి. ఆ ఆ, జగజ్జనని లోకపావని తమ పాదములకు ప్రణామములు తల్లి.
వానరోత్తమ, వనచరోత్తమ, నీవెవరు?
తల్లి.
నిన్ను పంపిన ప్రభుండెవరు? నీ వచ్చినకు రాగతం ఏదో చెప్పవయ్యా వనచరోత్తమ.
తల్లి.
నీవెచ్చట నుండి వచ్చితివి?
నన్ను ఎవరిని అడిగెదవా?
అవును.
వాయుదేవుని వరప్రసాదము చే ఆంజనాదేవి గర్భమున జనించిన హనుమంతుడను.
ఎవరి కొరకు వచ్చితివి నాయన?
సుగ్రీవరాజు మంత్రిని తల్లి, శ్రీరాములకు నమ్మిన పరమ భక్తుడను. ఇదిగో నీ పతి శ్రీరామచంద్రుని చే.
ఏమి? ఏమి? ఏమి నాయన?
శ్రీరామచంద్రులకు భక్తుడను తల్లి.
నా పతి అయిన శ్రీరామచంద్రుడు పంపగా వచ్చిన వాడవా?
ఇదిగో తల్లి, నీ శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి అంగుళీయకం చూడు.
నాయన వనచరోత్తమ, ఈ ఏడు సముద్రములు ఎట్లు దాటితివి? నీ తల చూచినను మేడిపండు వలె ఉన్నది, నీ కాళ్ళు చేతులు కాశీపులుల వలె ఉన్నవి. ఘోరంబగున్నటువంటి ఈ సముద్రము ఏ విధముగా దాటితివి? పెక్కుగల రక్కసులను ఎట్లా నుక్కడించితివయ్యా? నీ నామాంకితమేమి నాయనా?
తల్లి, నన్ను అనుమానించదవా?
అవును.
ఈ చిన్న స్వరూపమున సముద్రమెలా దాటితివి, రాక్షసున్నట్లు చేయించితివనియా?
అవును.
లోకారాధ్యుడైన శ్రీరామచంద్రునకు, ఆ రమావల్లభుడైన శ్రీరామచంద్రునకు భక్తుడై ఉండి అతనికి కలిగినటువంటి విరాట స్వరూపములు నాకు లేవా తల్లి?
నీ నిజరూపం చూచినను నేను తప్పక నమ్మగలను.
నా విశ్వరూపము చూపెదను. చూడు తల్లి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇరుడుదయం పకమున్నే వననిధి లంఘించి మనుజ వల్లభు కడకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్ను కొనిపోయద జనని వీపున కూర్చుండవమ్మ సంతోషముగను.
ఆ, ఆ,
రామ్ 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 రామ్.
ఆ,
తల్లి, నా విశ్వరూపము చూచితివా? ఇప్పటికైనా నన్ను రామభక్తుండని నమ్మి ఇదిగో ఈ అంగుళీయకముకొని తప్పక నీ శిరోరత్నము నాకు సంగు తల్లి. నీ క్షేమ సమాచారం కొరకు ఎదురు చూచున్న ఆ శ్రీరామచంద్రునకు దుఃఖము నివారించగలను.
ఆంజనేయ.
తల్లి.
ఆ ఉంగరం ఏది నాయన?
ఇదిగో తల్లి, గైకొను.
ఆ మహా మంచిది ఆంజనేయ. ఆ ఉంగరము చూచిన తోడనే నా శ్రీరామచంద్రుని చూచినంత నాకు దుఃఖం వచ్చుతుంది నాయన. నీవు చేసిన మేలు నేను మరువజాలను. ఇప్పుడు నీకు ఆనుబాలగా చూపించుటకు ఇదిగో నా శిరోరత్నము నీకు ఇచ్చుచున్నాను, గైకొనుము నాయన.
ఏది తల్లి ఆ చూడామణి దీనుము? ఆహా, జై శ్రీరామచంద్రమూర్తికి. ఇక నాకు సెలవు సంగు జనని. ఇప్పుడే పోయి ఆ శ్రీరామచంద్రుని కలిసి నీ క్షేమ వార్త ఆ వారితో చెప్పి ఈ సంతోష వార్త అందరికీ కలిగించినట్టుగా 72,000 వెల్వల వానర వీరులు కూడా నీ కొరకై ఎదురు చూచున్నారు. నాకు సెలవు సంగు జనని. ఇదిగో నమస్కరించున్నారు. జై శ్రీరామ్.
ఆంజనేయ, నేను ఆ శ్రీరామచంద్రుని నమస్కరించినట్లు ఏమి నేను ఇక్కడ ఉన్న సమాచారం శ్రీరామచంద్రుని విన్నవించి శ్రీరామచంద్రుని గైకొని వచ్చి అయినా ఈ రావణుని వధించి నన్ను గొనిపొమ్ము, నా చెర విడిపింపుమయ్యా పుణ్యాత్మక.
తల్లి, భయపడకుము, భయపడకుము. నీకు శుభము ఒక కాలము సమీపించినది.
నాయనా.
రావణునికి వినాశకాలము సమీపించినది. ఈ రావణుని పుత్రమిత్రాది బంధువులందరినీ వధించి నీ చెర తప్పక విడిపించును.
ఆంజనేయ, నీకు శుభంబగుగాక.
నాకు సెలవు
సకల రాక్షస జయప్రదుండవై రయంబను పోయి జయంబు చేకుని రమ్ము నాయన.
జై సీతారామ లక్ష్మణులకు
జై.
ఓ రామ నీ నామమెంత రుచిరా.
ఓ రామ నీ నామమెంత రుచిరా.
జయ రామ రామ పరంధామ నీ నామమెంత
జయ రామ నీ నామమెంత రుచిరా. జయ రామ నీ నామమెంత రుచిరా.
శ్రీ రఘురామ చారు తులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక రాక్షస కబంధ విరామ జగజ్జన కల్మషన్నమో తారక నామ బ్రోవగదే భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి రామ.
రామ్ రామ్ శ్రీరామచంద్ర సకల సద్గుణ సాంద్ర పురాణ పురుష ఆపద్బాంధవ దీనదయాలు జగత్రక్షక పరమపురుష మీ పాదంబులకు నమస్కరించున్నాను.
ఆంజనేయ, సుఖీభవ సుఖీభవ. హనుమంత, నీవు లంకకు పోయిన సమాచారం ఏమాయెనయ్యా?
ఇదిగో తండ్రి, ఆ మహాతల్లి ఇచ్చినటువంటి చూడామణి గైకొని వచ్చితిని, పరిగ్రహింపు.
ఇది ఆంజనేయ, ఆంజనేయ, నా జానకి ఆ శిరోరత్నము చూచిన తోడనే, జానకి శిరోరత్నము చూచిన తోడనే నా మది కరుగుచున్నది లక్కవోలే. పరమ పుణ్యాత్మక పవనజా నేడు నీ తోడ సీత ఏమనియే. ఆంజనేయ, నాకు మువ్వురు తమ్ములు, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. నీవు నాలుగో తమ్ముడవు నాయన. నిన్ను ఇప్పుడు నేను ఆలింగనం చేసుకునేదను.
జై శ్రీరామచంద్రమూర్తికి
జై. ఇంతటి ఆంజనేయ, నీకే వరము కావలెనో కోరుకొనుము నాయన.
నాకు వరము వేరు కావలెనా స్వామి? నీ కథా చరితమును, నీ యొక్క రామ తారక మంత్రాన్ని ఎవరైతే ఆలకించి సంతోషింతురో వారికి మోక్షము కలుగునట్టు ప్రసాదించిన ఆ కంచి చాలు
మారుతి స్వామి. నీవు కోరుకున్నట్లు శుభంబగుగాక.
నీ నామ రూపములకు నిత్య జయ మంగళం.
నీ నామ రూపములకు నిత్య భైనాథ, భైనాథ.
నారదాది భక్తులు పొగడుచుండా.
నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద
మంగళం ఇదే, మాధవ మురారి మంగళం ఇదే, మాధవ మురారి మంగళం ఇదే. జై జై లక్ష్మణ సీతారామ హరి, హరి రంగ హరి, భద్రాచలవాస హరి.
జై ఇందిరారమణ గోవింద గోవింద.
వరద గోవింద, వరద గోవింద. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
జై శ్రీరామ్.
సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అమ్మా.
హలో, రాకు, అయిపోయింది.
హలో, అందరికీ నమస్కారము. మేము గొప్ప కళాకారులు కాదు, ఎందుకంటే ఇది మా చేతి వృత్తి, మా వృత్తి ధర్మం ఇది. పూర్వం నుండి ఐదు ఆరు తరాల నుండి, మా తాత ముత్తాత గారి కాలం నుండి మేము చేత్తోనే తయారు చేశాము.